హనుమకొండ జిల్లా కేయూలో అధికారుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. Kakatiya university Pothana girls హాస్టల్లో స్లాబ్లపై పెచ్చులు ఊడి పట్ కింద పడ్డాయి. అదృష్టం కొద్దీ ఆ రూంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం జరగలేదు. ఇటీవల ఫ్యాన్ ఊడి మీద పడి తల పగిలిన ఘటన మరవక ముందే మళ్లీ పెచ్చులు ఊడడం చర్చకు దారితీస్తుంది. తరచూ కేయూలో ప్రమాదాలు జరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు ఏ భవనం పెచ్చులు ఊడి పడతాయో అన్న భయంతో బిక్కుబిక్కుమంటూ విద్యార్థులు గడుపుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి కొత్త భవనాలను నిర్మించాలని విద్యార్థులు వేడుకుంటున్నారు.
మూసివేయాలి శిథిలావస్థ పోతన హాస్టల్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నాణ్యమైన వస్తువులను వెంటనే మూసివేయాలి. శిథిలావస్థ పోతన హాస్టల్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నాణ్యమైన వస్తువులను వెంటనే మూసివేయాలి. శిథిలావస్థ పోతన హాస్టల్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
హనుమకొండ జిల్లా కేయూలో అధికారుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. Kakatiya university Pothana girls హాస్టల్లో స్లాబ్ పైపెచ్చులు ఊడి కింద పడ్డాయి. అదృష్టం కొద్దీ ఆ రూంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం జరగలేదు. ఇటీవల ఫ్యాన్ ఊడి మీద పడి తల పగిలిన ఘటన మరవకముందే మళ్లీ పెచ్చులు ఊడిపడ్డం చర్చకు దారితీస్తుంది. తరచూ కేయూలో ప్రమాదాలు జరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు ఏ భవనం పెచ్చులు ఊడిపడతాయో అన్న భయంతో బిక్కుబిక్కుమంటూ విద్యార్థులు గడుపుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి కొత్త భవనాలను నిర్మించాలని విద్యార్థులు వేడుకుంటున్నారు.
నాణ్యమైన వస్తువులను వెంటనే మూసివేయాలి. శిథిలావస్థ పోతన హాస్టల్ వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నాణ్యమైన వస్తువులను వెంటనే మూసివేయాలి. శిథిలావస్థ పోతన హాస్టల్ వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నాణ్యమైన వస్తువులను వెంటనే మూసివేయాలి. శిథిలావస్థ పోతన హాస్టల్ వెంటనే.
ఇదే మీ రాజ్యం.
నైన్టీ ఫోర్ అన్న. నేను మెస్సుకి వెళ్ళి అన్నం తినొచ్చిన అన్న. మెస్సుకి వెళ్ళి అన్నం తినొచ్చి ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. అక్కడ పడుకోగానే ఒక టెన్ మినిట్స్ అవుతుంది నేను పడుకొని ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. ఫస్ట్ ఒక పిల్ల పడింది నా పైన, ఎంత చిన్న పిల్ల పడింది. ఇది పడగానే ఏం చేసినా సైడ్ జరిగి కూర్చున్నా. సైడ్ కూర్చోగానే ఇంకొక పెద్ద పిల్ల వచ్చి పక్క పడింది. ఇది ఎట్లా పడుతుందని చెప్పి ఇంకొంచెం జరిగిన మొత్తం పూల మీద పడింది. అదే ఆ నైట్ మేము పడుకున్నాం అనుకో, త్రీ మెంబర్స్ అన్నాం. అమ్మ మీద ఫ్యాన్ పడింది. మల్లారెడ్డి సార్ వచ్చిండు, వచ్చి నెక్స్ట్ డేనే పనులు స్టార్ట్ చేస్తా అని చెప్పిండు. మళ్ళీ ఇంతవరకు రాలేదు. ఇప్పుడు నా రూమ్ లో ఆ గోడ కూలి పడింది. ఆ గోడ కూలి ఇప్పుడు వచ్చిండు, రేపు పనులు చేస్తా అంటున్నాడు. ఈ నైట్ నైట్ అసలు ఏం జరుగుతుందో కూడా తెలుస్తలేదు. ట్వెల్వ్
ఎవరికైనా దెబ్బలు తాకినాయా?
మంచిగా.
నువ్వేనా?
అమ్మా, ఏం లేదు.